ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లాపెనుగొండ నియోజకవర్గ సోమందేపల్లి పట్టణంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు పద్మశ్రీ నందమూరి తారక రామారావు విగ్రహాన్ని పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ ఆవిష్కరించగా, విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి మరియు మంత్రి సవిత, మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజు, పుట్టపర్తి శాసనసభ్యురాలు పల్లె సింధూరారెడ్డి, జిల్లా అధ్యక్షులు కల్లుకుంట అంజనప్ప మరియు నందమూరి అభిమానులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఈ ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని 2016లోనే ఏర్పాటు చేయవలసింది. ఆ రోజునే దిమ్మ అంతా కూడా ఏర్పాటు చేశాం. తర్వాత 2 రోజులే మన పార్టీ ఓడిపోవడం ద్వారా ఆలస్యమైంది. అయినైతే ఈరోజు మన యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఒకసారి వెనుక తిరిగేసినట్లయితే ఆ రోజు 82 ముందు చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో కుక్కలు గింజల విస్తరణ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పాలిస్తున్నటువంటి తరుణంలోనే అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు సినిమా ఫీల్డ్లో ఒక అగ్రతారగా వెలుగొందుతున్నటువంటి సందర్భంలో ఆ సినిమా లోకాన్ని వదిలి ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఒక ఆశయంతో, ఒక దృక్పథంతో ఆ రోజు మార్చి 29, 2029, 82 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి అల్పసంఖ్యాక వర్గాలు కూడా ఆ రోజు అందుబాటులో ఉండాలని, అదేవిధంగా కూడు గూడు ఉంటున్నటువంటి వినూత్నమైనటువంటి పథకాలను తీసుకొచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నో సంస్కరణలు, మాండలిక వ్యవస్థ తీసుకొచ్చింది మన ఎన్టీ రామారావు గారు. ఆ రోజు మనం చూస్తాం సమితులు ఉండేవి. తర్వాత మండలాలు వచ్చిన తర్వాత ప్రజాపతికి పాలన రావాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే మన అనంతపురం జిల్లా బీసీల అడ్డ. అయితే మన అనంతపురం జిల్లాలో జిల్లా పరిషత్లో చూస్తే 85 ఉండదు, ఒక్క ఫోటో కూడా బీసీలు ఉండేది కాదు, ఎస్సీలు ఉండేది కాదు. అదే 80 తర్వాత చంద్ర ముఖ్యమంత్రి గారు మన నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే ఒక బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తులు దాదాపుగా ఆ రోజు నుండి ముఖ్యంగా లింగరాజు గారు అయితేనేమి, ఏనైతేనేమి, చమన్ అయితేనేమి, అదేవిధంగా మన తిప్పేశ్వరరావు గారు అయితేనేమి, చాలా మంది బీసీలందరూ కూడా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే న్యాయం జరిగిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు చూస్తా ఉన్నాం, మన నాయకుడు చాలా కష్టపడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. మనమంతా చూస్తాం, 2014లో ఆ రోజు విభజన జరిగిన తర్వాత ముఖ్యంగా అత్యంత వెనుకబడినటువంటి ఈ రాష్ట్రాన్ని అగ్నిపథంలో నడుపుతున్నటువంటి సందర్భంలో 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడంతో ఈ రాష్ట్రం అభివృద్ధిలో వెనక 20 సంవత్సరాల్లో వెనకబడిపోవడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా ప్రజలంతా కూడా ఆలోచన చేశారు. 2019 నుండి 2024లో ఒక దుష్ట పరిపాలన, ఒక ముఖ్యంగా అవినీతి పాలన, అదేవిధంగా లాండ్ ఆర్డర్ లేనటువంటి పాలన, ఉద్యోగస్తులకి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్నటువంటి సందర్భంలో మనం ఏకపక్షంగా ఆ వైఎస్ఆర్ పార్టీకి 11 సీట్లు ఇచ్చి గెలిపించడం జరిగింది. దాని కాలికలంతా కూడా మీరే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన ప్రాంతంలో కూడా చూసినట్లయితే మీరందరూ చూస్తారు, అనంతపురం జిల్లా కరువు జిల్లా. ఈ కరువు జిల్లాకి అందరికీ మనకి ముఖ్యమైనది. కానీ అదే 19 నుండి 24 లోపల అందరికీ నాకు పూర్తి పట్టి కూడా ఇవ్వలేదు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే మనం 24 అధికారంలోకి వచ్చాం, 2700 కోట్లు వెచ్చించి ముఖ్యంగా మాల్యా నుండి కుప్పం వరకు కూడా నీళ్ళు ఇస్తున్నామంటే అది మన తెలుగుదేశం పార్టీ ఘనతని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మేము సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, సూపర్ 6 ఇచ్చాం, అదేవిధంగా డ్రైవర్లు కూడా ఈ రోజు 10,000 రూపాయలు ఇచ్చాం. అదేవిధంగా అందరినీ ఆదుకుంటున్నాం. కానీ ఇంకా తర్వాత కూడా కళ్ళు తెరవాల్సినటువంటి అవసరం ఉంది. తస్మత్ జాగ్రత్త. ఈ రోజు లేనిపోయినవన్నీ ఈ రోజు రోడ్ల మీద రిక్షాలు వస్తా ఉన్నారు. 16 నెలల కాలంలోనే ఏదో పొడిచేస్తాం మా నాయకుడు రేపు ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి ఇంకొక 20 సంవత్సరాలు ఎక్కడ కనబడని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అవునా కాదా అని మేము ప్రశ్నిస్తా ఉన్నా. ముఖ్యమంత్రి ఎవరు ఉండాలి? తెలుగుదేశం పార్టీ ఇంకో 20 సంవత్సరాలు రావాలి. నిన్ననే మనం చూసాం, వైజాగ్ చూస్తే 13 లక్షల కోట్ల రూపాయలు ఈ రోజు పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి. పరిశ్రమలు వస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందాలి. మన కియా వచ్చింది 2014, 2019లో మన ప్రాంతం అంతా కూడా సరివేగంగా అభివృద్ధి చెందింది. ఈ రోజు డిఫెన్స్ వస్తా నడిచడానికి, అదేవిధంగా మన ప్రాంతంలో సోలార్ ప్రాజెక్ట్స్ వస్తా ఉన్నాయి. అదేవిధంగా లేపాక్షి నాలెడ్జ్ సిటీ దగ్గర ప్రధాన మన బాలరెడ్డి గారి ఆశీస్సులతో ఆ ప్రాంతంలో కూడా చాలా కర్మాగారాలు కూడా వస్తా ఉన్నాయి. అంటే తెలుగుదేశం అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందుకోసమే మన భవిష్యత్తులో కూడా తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించమని సందర్భంగా కోరుతా ఉన్నా. రేపు స్థానిక సంస్థ ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. ముఖ్యంగా ఏకపక్షంగా గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా గెలిపిస్తారా? గెలిపిస్తారా? వారికి ముఖ్యంగా నిన్న జరిగిన ఒక సంఘటన, హిందూపూర్లో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం.